Guntur జిల్లాలో ఎస్సీ వర్గీకరణకు రాజీవ్ రంజాన్ మిశ్రా కమిషన్ షెడ్యూల్ కులాల నుండి వినతులు స్వీకరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎస్సీలోని యాభై తొమ్మిది కులాలకు చెందిన ప్రతినిధులు వారి అభిప్రాయాలను కమిషన్కు వివరించినట్లు తెలిపారు. అలాగే వర్గీకరణ విషయంలో వైసీపీ పార్టీ ద్వంద్వ వైఖరిని మానుకోవాలని పలువురు నాయకులు ఆరోపించారు.
మిశ్రా గారిని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి వన్ మ్యాన్ కమిషన్ వర్గీకరణకు సంబంధించినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కలిసి వినతి పత్రం ఇచ్చేందుకు మాల మహానాడు తరపున ఎన్ని సంఘాలుగా ఉన్నప్పటికీ ఏకతాటి మీదకి వచ్చి ఈరోజు వారిని కలిసి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులకి భంగం కలుగుతుంది, వాటిని కాపాడండి అని చెప్పి వారిని విన్నవించడం జరిగింది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల ముందు, ఎన్నికలు జరిగిన తర్వాత వర్గీకరణ అంశం అనేది వారి కుటుంబ సమస్యలాగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మాల మహానాడు తరపున హెచ్చరిస్తూ ఉన్నాను, ఖబర్దార్ డాక్టర్ బాబా.
మాలా సామాజిక వర్గం ఎక్కువగా పొందుతున్నారు. దానికి కారణం మాలలు కాదు, విద్యలో వెనుకబడి ఉన్నారు మాదిగలు. తర్వాత కోస్టల్ ప్రాంతంలో, డెల్టా ప్రాంతంలో మాలలు ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమాలు, క్రిస్టియన్ మిషనరీ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకి అందింది. మాదిగలు ఎక్కువగా వెనుకబడిన ప్రాంతమైన పల్నాడు, గుంటూరు జిల్లాలోని అప్లాండ్స్లో ఉండటం వల్ల వాళ్ళకి అభివృద్ధి జరగలేదు. కాబట్టి వర్గీకరణ చేయటం అనేది న్యాయబద్ధం. తద్వారానే వాళ్ళ జనాభా ఎక్కువ ఉన్నా తక్కువ బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ కనీసం వాళ్ళ జనాభా అనుకూలంగా రావాలంటే, వాళ్ళ జనాభాకి తగ్గట్టుగా ప్రపోర్షనేట్ టు their population రావాలంటే వర్గీకరణ చాలా రా.